మేకి మేరం మేకి ఏ అంటనా మే పై రాజారా రోడ్ ఫస్ట్ ఎంట్రన్స్ కొండికే ఎంట్రన్స్ అన్నం రాజకపురం రావాలి అని చెప్తాం రాజారాజ్ గాజి కేలో తపకుండా అడుగుతారు టక

ಆರು <laughs> కేసులు పెట్టి కేసులు పెట్టి మరి వైపు మళ్ళీ చెప్తున్నాం చంద్రబాబు గారు ఇది వరకు కూడా ఇదే రకంగా మాట్లాడడం జరిగింది అని ఇక్కడ రైతులు చెప్తున్నారు ఇది కూడా బకాయిలు ఉన్న రైతులకి గత సంవత్సరాలలో చంద్రబాబు గారు ఇచ్చిన మాటే ఎంతవరకు నెరవేరలేదు అని చెప్తున్నారు మరి ఇప్పుడు అదే చంద్రబాబు గారు మళ్ళీ ఇప్పుడు విశాఖ అమౌంట్ ప్రభుత్వం ఏస్తుంది అని చెప్తున్నా కూడా మాకు నమ్మకం ఇక్కడ రైతులు చెప్పడం మరి చంద్రబాబు గారు ముందు తీసుకొని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు ములిమెంట్లు ఎంతో భరోసా కలిగించేటట్టు మాట్లాడారు అసలు రైతులందరూ కూడా సురక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు రైతుల కళ్ళల్లో ఆనందం లక్ష్యం అన్నారు

ఏ మాత్రం చిన్నే కాదు మెరమకైనా లేకపోతే వేరే పంటలకైనా చంద్రబాబు గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి ఆర్డర్లు తీసుకొస్తామన్నా మరి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది ఏమైపోయేది ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి ఆర్డర్లు ఎక్కడున్నాయి డిమాండ్ ఎక్కడుంది ఈరోజు డిమాండ్ లేక ధర లేక ఈరోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టాన్ని నమ్ముకుంటున్నారు మరి చంద్రబాబు గారు దానికి ఏమి సమాధానం చెప్తారు మార్కెట్ వస్తుంది అన్నారు డైరెక్ట్ గా కొనుగోలు చేస్తామన్నారు మరి వాళ్ళు రాలేదు వాళ్ళైనా కనీసం పన్నెండు వందలకు ఎదుగు కొనటం లేదు పోనీ మీరు ఇచ్చిన పన్నెండు వందల గ్యారంటీకి మీరైనా ఇంతవరకు ఒక్కరికైనా ఒక్క అకౌంట్లో అయినా డబ్బులు ఎందుకు వేయలేదు ఇక్కడ పండించిన రైతులందరూ ఆరు వందలకే అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది చంద్రబాబు గారు సమాధానం చెప్పారు మళ్ళీ చెప్తున్నా చాలా మంది రైతులకి ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు చంద్రబాబు గారు ప్రత్యేకంగా ఉంది రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్ లో కూడా ఆ పన్నెండు వందలు మొత్తం పన్నెండు వందలు ఎంతైతే చంద్రబాబు గారు చెప్తున్నారు మద్దతు ఇస్తామని పన్నెండు వందలు ఏ ఒక్క రైతుకి ఇవ్వలేదు నిన్న కూడా ఇక్కడ చాలా స్టాక్ ఉందని చెప్తున్నారు ఆ స్టాక్ దాచేశారని చెప్తున్నారు ఆ స్టాక్ ఉన్నంత కాలం మేము ఎట్లా కొంటామని ఈ రైతులు ఇన్ని ఇబ్బందులు ఇక్కడ ఉన్నాయి చంద్రబాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఈ రైతులందరికీ కూడా ఏదైతే అసలు పన్నెండు వందలు సరిపోదని చాలా మంది రైతులు చెప్తున్నారు కనీసం రెండు వేలు రెండు వేల ఐదు మద్దతు ధర ఉండాలి లేకపోతే ఉంది పండించిన రైతులకి అసలు గిట్టుబాటు కానే కాదు అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ సమస్యలన్నీ విన్న తర్వాత చంద్రబాబు గారిని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది అసలు మద్దతు ధరను కూడా పెంచాల్సిన అవసరం ఉంది ఉల్లికి మద్దతు ధర కనీసం రెండు వేల నాలుగు వందల రూపాయలైనా ఉండాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇప్పుడు పన్నెండు వందలు ఏదైతే అంటున్నారు పన్నెండు వందలు వచ్చేటట్టు వెంటనే చర్యలు తీసుకోవాలని ఇంతవరకు ఒక్క రైతుకు కూడా పన్నెండు వందల వందలు ముట్టలేదని వెంటనే చంద్రబాబు గారు స్పందించి పన్నెండు వందలు ఆ వచ్చేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది சரி சரி சரி